హలో ఫ్రెండ్స్, TEKPEDIA ఛానల్కి స్వాగతం. వీడియో ఓపెన్ చేసినందుకు చాలా thanks. ఇలాగే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేసినట్టయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ విధంగా మీరు వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ బటన్ పై ట్యాప్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం జియోకి సంబంధించిన ఒక కొత్త ఫీచర్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఫీచర్ మీ అందరికీ ఉపయోగపడే అవకాశం ఉంది, అందువల్ల వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరొక విషయం ఏంటంటే మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే టెక్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందరికన్నా ముందు మన ఛానల్లోనే వస్తాయి. మీరు కావాలనుకుంటే రెండు మూడు రోజులు మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకే అర్థమైపోతుంది. ఇక ఈ రోజు టాపిక్లోకి వెళ్తే మీరు స్క్రీన్ పై చూస్తున్నారు కదా, మీకు MYJIO అప్లికేషన్ ఓపెన్ అయి కనిపిస్తుంది. మీరు రెగ్యులర్గా MYJIO యాప్ ఓపెన్ చేస్తూ ఉంటే మాత్రం మీకు ఆల్రెడీ ఒక చేంజ్ కనిపించే ఉంటుంది. ఒకవేళ కనిపించినట్టయితే మీరు టాప్లో చూస్తున్నారు కదా, జియో యాప్స్ పక్కన మీకు ఒక మైక్ ఐకాన్ కనిపిస్తుంది. మీరు MYJIO ఓపెన్ చేసేసరికి ఈ మైక్ ఐకాన్ కనిపించినట్టయితే మీరు స్క్రీన్ పై ట్యాప్ చేసి ఇలా కిందకి డ్రాగ్ చేయండి. అలా డ్రాగ్ చేసినట్టయితే మీరు చూస్తున్నారు కదా, స్క్రీన్ పైన వైట్ సర్కిల్ వచ్చి రౌండ్ యారో వస్తుంది. అలా వచ్చిన వెంటనే రిలీజ్ చేస్తే ఈ MYJIO యాప్ రీఫ్రెష్ అవుతుంది అనమాట. రీఫ్రెష్ అయిన వెంటనే మీకు మైక్ వస్తుంది. అప్పటికి కూడా మీకు ఈ మైక్ రానట్టయితే మీరు MYJIO యాప్ని అప్డేట్ చేయండి. అప్పటికీ రానట్టయితే MYJIO యాప్ని కంప్లీట్గా అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేయండి, మీకు తప్పనిసరిగా మైక్ ఐకాన్ వస్తుంది. ఇక ఇప్పుడు ఈ మైక్ ఐకాన్ వల్ల ఉపయోగం ఏంటో చూద్దాం. ఈ మైక్ ఐకాన్ పై ట్యాప్ చేసినట్టయితే నెక్స్ట్ స్క్రీన్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, how can I help you అని ఉంది. అలాగే కింద కొన్ని కమాండ్స్ కూడా ఉన్నాయి. ఆ కమాండ్స్లోకి వెళ్లే ముందు స్క్రీన్ పై ఉన్న బటన్స్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు టాప్లో చూస్తున్నారు కదా, డే అండ్ నైట్ మోడ్ అనమాట ఇది. ఆ బటన్ పై ట్యాప్ చేస్తే ఈ విధంగా మోడ్ చేంజ్ అవుతుంది. మీరు నైట్ టైం యూజ్ చేస్తూ ఉంటే కనుక నైట్ మోడ్ యూజ్ చేయొచ్చు, లేదా డే మోడ్ యూజ్ చేయొచ్చు. అలాగే కింద చూస్తున్నారు కదా, టీ అనే బటన్ కనిపిస్తుంది. ఇక్కడ ట్యాప్ చేసినట్టయితే మీరు కమాండ్స్ వాయిస్తో కాకుండా టెక్స్ట్ రూపంలో ఎంటర్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ చూస్తున్నారు కదా, మైక్ ఐకాన్. మీరు ఏదన్నా కమాండ్ చేయాలి, జియో గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే ఈ మైక్ ఐకాన్ పై ట్యాప్ చేసి మీరు కమాండ్ చెప్పినట్టయితే దానికి తగ్గ యాక్షన్ పెర్ఫామ్ అవుతుంది. అలాగే లాస్ట్లో చూస్తున్నారు కదా, ఈఎన్ అని ఉంటుంది. ఇక్కడ ట్యాప్ చేసినట్టయితే మనకి హిందీ ఇంగ్లీష్లోకి లాంగ్వేజ్ మారుతుంది అనమాట. టాప్లో చూస్తున్నారు కదా, అబ్ ఆప్ ముజ్సే హిందీ మే బాత్ కర్ సక్తే హై అని ఉంది. అంటే ఇకపై మీరు మైక్ పై ట్యాప్ చేసి ఏదైనా మాట్లాడితే హిందీలో మాట్లాడాలన్నమాట. మళ్ళీ అదే ఐకాన్ పై ట్యాప్ చేసినట్టయితే ఇంగ్లీష్లోకి చేంజ్ అవుతుంది. I'm listening in English అని వస్తుంది అనమాట. ఈ విధంగా మీరు లాంగ్వేజెస్ కూడా మార్చుకోవచ్చు. ఇక కమాండ్స్ విషయానికి వస్తే స్క్రీన్ పై చూస్తున్నారు కదా, what is Dhan Dhan offer, recharge my mobile, slow internet connection అని కొన్ని కమాండ్స్ కనిపిస్తున్నాయి. కానీ మరిన్ని కమాండ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కింద మోర్ అని ఉంటుంది, అక్కడ ట్యాప్ చేయాలి. ఇక్కడ ఉన్న ఏ వాయిస్ కమాండ్ అయినా మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే మైక్ బటన్ పై ట్యాప్ చేసి ఆ పర్టికులర్ కమాండ్ మీరు ప్రొనౌన్స్ చేస్తే ఇమీడియట్గా యాక్షన్ పెర్ఫామ్ అవుతుందన్నమాట.
మీరు టాప్లో చూస్తున్నారు కదా, మీరు recharge and bill pay options ఉపయోగించుకోవాలనుకుంటే recharge my number అంటే సరిపోతుందన్నమాట. అలాగే అకౌంట్ అండ్ యూసేజ్ ఉంది కదా, దానికోసం మీరు what is my balance అనాలి. అలాగే మీరు మైక్ బటన్ పై ట్యాప్ చేసి షో my profile అంటే మేనేజ్ జియో అకౌంట్ ఉంది కదా, అది ఓపెన్ అవుతుంది అనమాట. ఇవే కాకుండా మీరు ఏదైనా ఒక ఆప్షన్ పై ట్యాప్ చేసినట్టయితే ఆ లోపల మీకు మరికొన్ని కమాండ్స్ కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, recharge my number, recharge another number, pay my bill. అలాగే నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ఇన్ని కమాండ్స్ ఉన్నాయి. How many S M S have I sent this week, అలాగే కింద చాలా కమాండ్స్ ఉన్నాయి. అలాగే ఇంకొక ఆప్షన్ చూడండి, ఇక్కడ మనకి మరిన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. అలాగే కంట్రోల్ your device ఉంది కదా, ఇక్కడ ట్యాప్ చేసినట్టయితే బ్లూటూత్ ఆన్ ఆఫ్ చేయొచ్చు, వైఫై ఆన్ ఆఫ్ చేయొచ్చు, టైమర్ సెట్ చేయొచ్చు, అలారం సెట్ చేయొచ్చు. ఈ విధంగా ఈ పై పైన కనిపిస్తున్న కమాండ్సే కాకుండా మీరు చాలా కమాండ్స్ లోపలికి వెళ్ళి తెలుసుకోవచ్చు. ఈ రోజే మైజియోలో యాడ్ అయిన కొత్త ఫీచర్ ఇది. ఈ ఫీచర్ గురించి మీరు ఏమనుకుంటున్నారో తప్పనిసరిగా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందుగా చెప్పినట్టు మీకు ఈ మైక్ ఐకాన్ కనిపించినట్టయితే ఈ ఫ్రంట్ పేజ్ పైన ట్యాప్ చేసి కిందకి డ్రాగ్ చేయండి, రిలీజ్ చేయండి, మీకు మైక్ ఐకాన్ వస్తుంది. అప్పటికీ రానట్టయితే అప్లికేషన్ కంప్లీట్గా అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేయండి. అలా చేసినట్టయితే తప్పనిసరిగా మీకు మైక్ ఐకాన్ అనేది ఇక్కడ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవడం మాత్రమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఏమాత్రం ఉపయోగపడినా లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోకి టూ హండ్రెడ్ లైక్స్ టార్గెట్గా పెట్టుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసినట్టయితే చాలా తొందరగానే మనం ఈ టార్గెట్ రీచ్ అయిపోతాం. అంతేకాకుండా మీరు ఇంతవరకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలా క్లిక్ చేసినట్టయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks a lot. Thanks for watching.